ఒక సినిమాను తొక్కితే తప్ప, ఎదుటివాడి సినిమాను ట్రోల్ చేస్తే తప్ప మా సినిమా ఆడదు అని మీరు అనుకుంటే అది మీ కర్మ. దానికి ఎవరూ ఏం చేయలేరు. ఇక్కడ సినిమా బాగుంటే చూస్తారు, లేకపోతే చూడరు. డబ్బు పెట్టి ఓ సినిమాను ట్రోల్ చేస్తే నడవదు. ఓ సినిమా వస్తుందని నెగిటివ్ కామెంట్స్ చేస్తామనుకుంటే దానికి దేవుడు ఉన్నాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఇండస్ట్రీలో ఏదో చేస్తే బన్నీవాసు భయపడిపోతాడు, తొక్కితే బన్నీవాసు పడిపోతాడని అనుకుంటున్నారేమో. కానీ నా వెంట్రుక కూడా పీకలేరు. నా సంస్కారం ఎంతంటే వేరే చోట నుంచి వెంట్రుక పీకి ఇవ్వగలను, కానీ తల మీదనే ఎందుకు పీకుతున్నానంటే అది నా సంస్కారం. ఇది నిర్మాత బన్నీవాసు కొద్ది రోజులుగా 1కి 2-3 ప్రెస్ మీట్లలో మాట్లాడిన మాటల్లోని సారాంశం. ఆయన సమర్పకుడిగా వ్యవహరించిన మిత్రమండలి సినిమా ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నిజానికి ఈ సినిమాపై సినీ ప్రియుల్లో పెద్దగా అంచనాలు లేవు. ఏదో సాదా సీదా సినిమా వస్తోందిలే అని అంతా అనుకున్నారు. కానీ ఎప్పుడైతే నిర్మాత బన్నీవాసు ప్రమోషనల్ కార్యక్రమాల్లోకి ఎంట్రీ ఇచ్చి కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్లను చేశాడో అప్పుడే మిత్రమండలి సినిమా గురించి నెట్టింట చర్చ మొదలైంది. నా సినిమాను తొక్కేయాలని చూస్తున్నారంటూ, నా మీద కుట్రలు చేస్తున్నారంటూ చాలా పెద్ద ఆరోపణలే చేశాడు బన్నీవాస్. ఈ దీపావళికి ఈ మిత్రమండలి సినిమాతో పాటుగా మరో 3 సినిమాలు వస్తున్నాయి. డ్యూడ్ సినిమా, తెలుసు కదా సినిమా, కే ర్యాంప్ సినిమా. మరి ఈ 3 సినిమాల్లో ఏ సినిమా హీరో బన్నీవాసుపై కావాలని ట్రోల్ చేస్తున్నారన్నది ఆయనకే తెలియాలి. ఏ హీరో పనికట్టుకుని మరి మిత్రమండలి సినిమాను దెబ్బతీయాలని చూస్తున్నారన్నది కూడా ఆయనకే తెలియాలి. ఆ సంగతిని పక్కన పెడితే నన్ను ఎవరూ ఏం చేయలేరు, ఏం పీకలేరు అంటూ బన్నీవాసు గారు అంత స్ట్రాంగ్గా మాట్లాడారు కదా. మరి మిత్రమండలి సినిమాలో నిజంగా అంత దమ్ముందా? పోటీగా వస్తున్న సినిమాల వాళ్ళు పనిగట్టుకుని మరి ఈ సినిమాపై ట్రోల్స్ చేయాల్సిన అవసరం ఉందా? ఆ రేంజ్లో ఈ సినిమా అంత బాగుందా? లేక ట్రోలింగ్స్ లేకుండానే ఎవరూ పట్టించుకోకుండానే ఈ సినిమా థియేటర్లోంచి కనుమరుగు అయిపోతుందా అన్న వివరాలను ఈ రివ్యూలో చెప్పుకుందాం. మిత్రమండలి సినిమాలో కథ గురించి అడగొద్దు అని ముందే ప్రేక్షకులను ప్రిపేర్ చేశారు దర్శక నిర్మాతలు. సో ఈ సినిమా కథ ఏంటనేది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. కామెడీయే ప్రధానంగా నవ్వించడమే పనిగా పెట్టుకుని మరీ ఈ సినిమాలో సీన్లను రాసుకున్నారు. ఈ సినిమాలో తెర నిండా కమెడియన్లే. వచ్చే ప్రతి సీన్లోనూ ఎవరో ఒక కమెడియన్ తెర మీద కనిపిస్తూనే ఉంటారు. ప్రియదర్శి, విష్ణు, రాగ్ మయూర్, ప్రసాద్ బెహరా, వెన్నెల కిషోర్, సత్య, వీటీవీ గణేష్ వంటి వాళ్ళతో పాటుగా చివరకు ఓ పాటలో తళుక్కున బ్రహ్మానందం గారు కూడా మెరుస్తారు. ఈ సినిమాలో వచ్చే సీన్లు కూడా చిల్లర చిల్లరగా కనిపిస్తూ ఉంటాయి. ఓ మ్యాడ్ సినిమా, ఓ జాతిరత్నాల సినిమా లాగా ఈ మిత్రమండలి సినిమా కూడా ఉండాలని దర్శకుడు విజయేందర్ భావించారులే కానీ, అలాగే సీన్లను కూడా రాసుకున్నారులే కానీ అద్భుతాలు ప్రతిసారి జరగవన్న విషయాన్ని మాత్రం ఆయన మర్చిపోయారు. సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ సీన్ వచ్చే వరకు కూడా ప్రేక్షకులకు పరీక్షలా ఉంటుంది. తెర మీద ఏదేదో జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ అంతా చిల్లర చిల్లరగా కొట్టుకుంటూ ఉంటారు. మందు కోసం కొట్టుకుంటారు, మగువ కోసం కొట్టుకుంటుంటారు, చివరకు ప్రాణాల మీదకు వచ్చినా కూడా కొట్టుకుంటూనే ఉంటారు. తెర మీద వాళ్ళ ప్రవర్తన చూసి థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులు మాత్రం విసుగు రావటం ఖాయం. పిచ్చ పిచ్చగా నవ్వుకుంటారని రాసుకున్న సీన్లకు కూడా ప్రేక్షకుల నుంచి ఎలాంటి రియాక్షన్ ఉండదు. ఫస్ట్ హాఫ్లో ఓ సీన్లో పులిహోర గురించి ప్రియదర్శి చెప్పే ఓ లెంగ్తీ డైలాగ్ ఉంటుంది. అదైతే మరీ వరస్ట్. ఫస్ట్ హాఫ్లో అక్కడక్కడ 1-2 సీన్లు తప్ప మిగిలినంత నస. ఇక ఫస్ట్ హాఫ్తో పోల్చితే సెకండ్ హాఫ్ మాత్రం కాస్తంత పర్లేదు. సెకండ్ హాఫ్ చాలా బాగుందని అనడం లేదు.
ఫస్ట్ హాఫ్లో తలనొప్పి తెప్పిస్తే సెకండ్ హాఫ్లో మాత్రం తలనొప్పిని తెప్పించే సీన్లు కాస్త తక్కువగా ఉన్నాయంతే. ఇక క్లైమాక్స్ అయితే మరీ వరస్ట్. ఓ పొలిటికల్ లీడర్, కులం అంటే పడి చచ్చే క్యారెక్టర్, ఎవరైనా తన కులపోడు మరో కులానికి చెందిన అమ్మాయిని ప్రేమించినా చాలు చంపేసే క్యారెక్టర్లో వీటీవీ గణేష్ కనిపిస్తాడు. అతని కూతురుగానే మన హీరోయిన్ అన్నమాట. తండ్రికి పూర్తి భిన్నమైన క్యారెక్టర్. ఎవరైనా సరే వేరే కులం వాడిని ప్రేమించి మరీ ఈ కులపిచ్చిన ఆయాల గుండెల మీద తన్నాలి అన్న ధ్యేయంతోనే ఆమె క్యారెక్టర్ సాగుతుంది. పనిగట్టుకుని మరీ ప్రియదర్శిని ప్రేమిస్తుంది. ఎలాగోలా అష్టకష్టాలు పడి మరీ హీరోను పెళ్లి చేసుకుంటుంది. అదే కథ. ఇదే కథను సీరియస్ కథాంశంగా కూడా చెప్పవచ్చు. మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగాను తీయవచ్చు. సెంటిమెంట్ను బాగా దట్టించవచ్చు. కానీ ఈ సినిమా దర్శకుడు విజేందర్ గారు మాత్రం ఫన్నీ టోన్లో ఈ కథను చెప్పాలనుకున్నాడు. హీరోను చిల్లర చిల్లర గ్యాంగ్లో ఒకటిగా చేర్చి ఆ గ్యాంగ్కు మిత్రమండలి అనే పేరును పెట్టి కథలో పస లేకుండా చేశాడు. పోనీ జాతిరత్నాల్లాగా నవ్వించాడా? అలాంటి సీన్లు ఉన్నాయా అంటే అది లేదు. జాతిరత్న సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్కు తండ్రిగా నటించిన నరేష్ గారితో వచ్చే సీన్లు అదిరిపోతాయి. హీరోయిన్ క్యారెక్టర్తో కూడా నవ్వులు పోయించారు. అలాంటి ఫన్నీ డైలాగ్స్ అయితే ఈ మిత్రమండలి సినిమాలో లేనే లేవు. అద్భుతాలు ప్రతిసారి జరగవు అన్న విషయాన్ని దర్శక నిర్మాతలకు గుర్తుండి ఉంటే అసలు ఈ మిత్రమండలి సినిమాను తీసేవాళ్లే కాదేమో. మా సినిమాలో కథంటూ ఏమీ లేదని సినిమా స్టార్టింగ్లోనే చెప్పిన డైరెక్టరు కథ లేకుండా సాగే సినిమాలో స్క్రీన్ ప్లే కాస్తైనా ఎంగేజింగ్గా రాసుకోవాలి కదా. అసలు పోలీసోడో లేక ఓల్డేజ్ హోమ్ మేనేజరో తెలియని క్యారెక్టర్లో వెన్నెల కిషోర్, సీరియస్ విలన్లాగా కనిపిస్తూ పదే పదే పిచ్చి పిచ్చిగా అరుస్తూ కనిపించే వీటీవీ గణేష్, హీరోనో సైడ్ హీరోనో కూడా తెలియని ప్రియదర్శి క్యారెక్టర్, కావాలని పనిగట్టుకుని మరీ చిల్లర చిల్లరగా యాక్ట్ చేసే వాళ్ళ ఫ్రెండ్స్ క్యారెక్టర్లు, వాళ్లకు తల్లిదండ్రులుగా నడుస్తున్నామంటూ ఓవర్గా యాక్ట్ చేసే మిగిలిన క్యారెక్టర్లు, ఇలా చెప్పుకుంటూ పోతే సినిమాలో వచ్చే ప్రతి క్యారెక్టర్ కూడా కాస్త అతిగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. జాతిరత్నాల సినిమాలకు ఈ సినిమాకు తేడా ఏంటంటే ఆ సినిమాలో వాళ్ళ ముగ్గురు మాత్రమే తేడా, ఈ సినిమాలో అన్ని క్యారెక్టర్లు తేడానే. ఇక ఈ సినిమాలో వచ్చే మరో ఇంపార్టెంట్ క్యారెక్టర్ గురించి కాస్త అయినా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సినిమాలో సత్య గారిని ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటూ ప్రత్యేకంగా చూపించారు. సినిమాలో తర్వాత ఏం జరగబోతుందో కూడా చెప్తూ పోలీస్ స్టేషన్లో హడావిడి చేస్తాడు. మంత్రగాడా, మారు వేషంలో వచ్చిన దేవుడా అన్న అనుమానాలు కలిగేలా ఫలానా వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా ముందే చెప్తూ వెన్నెల కిషోర్కు విసుగును తెప్పిస్తుంటాడు. సత్య పాత్రకు సంబంధించి కొన్ని కొన్ని సీన్లలో కామెడీ పండిందిలే కానీ పదే పదే అదే రీతిలో వచ్చే సత్య సీన్లు చివరకు విసుగును తెప్పిస్తాయి. ఈ సినిమాలో క్లైమాక్స్లో ఓ డైలాగ్ ఉంటుంది. అసలు వీడి క్యారెక్టర్ను ఎవడు రాశారా అంటూ వెన్నెల కిషోర్ ఆగ్రహంతో ఊగిపోతుంటాడు. ఆ డైలాగ్ను విన్న తర్వాత ప్రేక్షకులు మాత్రం అసలు ఈ సినిమాను ఎలా తీశారా బాబు అని రగిలిపోవటం ఖాయం. ఏదో చేయాలని ప్రయత్నించి ఓ రేంజ్లో అంచనాలు పెట్టుకుని మరీ ఈ సినిమాను చిత్రీకరించి మరో జాతిరత్నాలు, మరో మ్యాడ్ సినిమా అవటం ఖాయమని ఆశించి తీరా చూస్తే కథలో సరుకు లేదని వాళ్లకు కూడా అర్థమైపోవడంతో ఎలాగైనా ఈ సినిమాను లేపాలని, హైప్ క్రియేట్ చేయాలని చేసిన ప్రయత్నాల్లో భాగంగానే నిర్మాత బన్నీవాస్ గారు ఈ మధ్య కొన్ని కాంట్రవర్సల్ కామెంట్లను చేశారని అర్థమైపోతుంది. ఈ మిత్రమండలి సినిమా మీద ఎవరో కుట్రలు చేస్తున్నారట, ఈ సినిమాను ఫ్లాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారట. పోటీగా వస్తున్న సినిమాలో ఓ టీం పనిగట్టుకుని మరీ నా సినిమా మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఆవేశంతో తెగ ఊగిపోతూ bunny vas గారు 1కి 2-3 సార్లు మాట్లాడారు. నిజానికి సోషల్ మీడియాలో ఈ సినిమాపై విడుదలకు ముందు నాకైతే ట్రోలింగ్ జరిగినట్టుగా కనిపించలేదు. విఎఫ్ఎక్స్ బాగాలేదనో, టెక్నికల్ అంశాల్లో ట్రైలర్ వీక్గా ఉందనో, ట్రైలర్ వరస్ట్గా ఉందనో ఏ ఒక్కరూ అనలేదు. అసలు అలాంటి అంశాలే ఈ సినిమాలో లేనేలేవు. ఈ సినిమా విషయంలో జనాల్లోనే అసలు చర్చ జరగలేదు. కానీ bunny vas గారికి ఎందుకలా అనిపించిందో ఏమో కానీ mithra mandali సినిమాను ఎవరో కావాలని చంపేయడానికి ప్రయత్నించారట. సినిమాలో కంటెంట్ ఉంటే ఎవరూ ఏమీ చేయలేరు బాస్. పెద్దగా ప్రచారం చేసుకోకపోయినా సరే కొన్ని కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తున్నాయి. సినిమా బాగుందని తెలిస్తే చాలు జనాలు క్యూ కడుతున్నారు. ఆ విషయం వాళ్ళకు కూడా బాగా తెలుసు. కానీ ఏవో 4 సెంటిమెంట్ మాటలు మాట్లాడితే సానుభూతితో టికెట్లు తెగుతాయన్న అపోహతో bunny vas గారు అలా మాట్లాడారేమో అన్నది ప్రస్తుతం సినీ జనాల్లో జరుగుతున్న చర్చ. ఇదండి mithra mandali సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.